హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome back to one more mini vlog. So నిన్నైతే గిన మనం అమ్మవారి గుడికి ఫస్ట్ రోజు అయితే వెళ్ళొచ్చాం కదా. ఇంకా ఈరోజు అయితే కనుక రెండో రోజు అండి, బుధవారము. అందులోనూ ఈరోజు పౌర్ణమి కూడా కలిసి వచ్చింది కదా. ముందుగా అయితే గిన అందరికీ ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. సో ఇంకా ఈరోజు అయితే అమ్మవారికి పాలాభిషేకం ఉంటుంది కదా. ఇక నిన్నైతే మనం వెళ్ళేసరికి అమ్మవారికి జలాభిషేకం అయితే అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా ఈరోజు కొంచెం ఉదయాన్నే లేచి ఇంట్లో పూజ అంతా కూడా త్వరగా చేసేసుకొని ఇంకా పాలు అవి ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చామండి. ఇంకా నేను మా వారు పిల్లలు అయితే కనుక వచ్చేసాము. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే ఇంకా గుడి దగ్గరికి ఇంకా స్వామి కూడా రాలేదండి. ఫస్ట్ అయితే ఈరోజు గుడికి వెళ్ళింది మనమే అనమాట. సరే అని చెప్పేసి ఈలోగా అక్కడ ఉన్న కొన్ని చెట్లకి పువ్వులు కూడా తెంపానండి నేనైతే అమ్మవారి కోసం అని చెప్పి. ఈలోగా స్వామివారు అయితే వచ్చారు. స్వామి వచ్చిన తర్వాత అమ్మవారికి ఇలా పాలాభిషేకం అయితే జరిగించడండి. సో చాలా మంచిగా అనిపించిందండి. మనం మన చేతులతోటి అమ్మవారికి ఇలా అభిషేకం చేయడం అనేది చాలా మంచిగా అనిపించింది. మేమైతే ఫస్ట్ టైం అండి ఇలా అమ్మవారికి అభిషేకం చేయడం. అభిషేకం తర్వాత అమ్మవారి అలంకరణ అయితే చాలా చక్కగా చేశారు చూడండి. సో మీరందరూ కూడా అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న మీ అందరిపై కూడా ఆ గంగమ్మ తల్లి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.